అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం ఎక్కడికి వచ్చామో మీరే చూడండి,
సరేనా ఇది వంజరమా? King piece, king king king. ఎంత ఇది? అర కేజీ ఐదు వందలు. ఎంత మామ? అర కేజీ ఐదు వందలు. అర కేజీ ఐదు వందలు.
మీకు అర్థమయ్యే ఉంటుంది మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామనేది. అదేనండి, ఫిషింగ్ హార్బర్లో Dry fish ఉన్న ప్లేస్లోకి అయితే వచ్చాము, ఎండు చేపలు. ఎందుకంటే నేను లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు ఈ ఎండు చేపల వీడియోకి చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. డీటెయిల్గా వాటి వాటి ప్రైస్ చెప్పమని చాలామంది అడిగారు. అండ్ ఇంకా హోల్సేల్లో పంపించమని కూడా అడిగారు. అయితే నేను నేను కూడా Dry fish తీసుకోవడానికే వచ్చానండి. సో ఇప్పుడు మనమైతే అందుకోసమని నేను మళ్ళీ ఒకసారి వీడియో చేశాను, మీకు డీటెయిల్గా చూపిద్దామని. చూడండి ఇక్కడ చేపల కాస్ట్లు ఎలా ఉన్నాయనేది. అయితే ఇక్కడ ఇలా బల్క్ క్వాంటిటీలో అయితే కావాలనుకునే వాళ్ళకి దొరుకుతాయండి. ఇవి ఇక్కడ వాళ్ళు వేలంపాట అయితే వేస్తూ ఉంటారు. స్టార్టింగ్ ప్రైస్ ఎంత అనేది వాళ్ళు చెప్తారు, దాన్ని బట్టి మనకి నచ్చితే మనం తీసుకోవచ్చు. అయితే మేము వెళ్ళే టైంకి అక్కడ వాళ్ళు ఎండు చేపలు అనేవి వేలంపాట అయితే వేస్తున్నారు, మీరు కూడా వినండి. చూసారు కదండి, ఈ ఎండు చేపలన్నీ కూడా రెండు వేల ఆరు వందల నుంచి అయితే స్టార్ట్ అయింది. అంతకంటే ఇంకా ఎక్కువ అయితే వెళ్ళదు, మ్యాక్సిమం అంతే ఉంటుంది కాస్ట్. ఎందుకంటే వాళ్ళే కొనుక్కుంటారు, అక్కడ వాళ్ళు బల్క్లో కొనుక్కొని అక్కడే అమ్ముకుంటుంటారు చాలా వరకు. ఇంకా చాలామంది ఈ లొకేషన్ ఎక్కడ అని అడిగారండి. ఈ లొకేషన్ వచ్చేసి మనకి ఆర్కే బీచ్ డౌన్కి వస్తూ ఉంటే మనకి కొత్త జాలార్పేట వస్తుందండి. కొత్త జాలార్పేట నుంచి కొంచెం స్ట్రైట్గా వస్తే మనకి ఈ Fishing Harbour అయితే ఉంది. Visakhapatnam వన్ టౌన్ ప్లేస్లో అయితే ఉందండి. చేపలు అనేవి కేజీ లెక్కన కూడా కొనుక్కోవచ్చు. ఇక్కడ ఇలా కుప్పలు కుప్పలుగా ఉన్నాయి కదండి, ఇలా కూడా తీసుకోవచ్చు. హండ్రెడ్ రూపీస్ అంట కుప్ప, ఏ చేపలైనా సరే. ఇకపోతే ఈ ఎండునత్తలు వచ్చేసరికి కేజీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటండి. మనం బార్గెనింగ్ చేస్తే వాళ్ళు తగ్గుతారు, త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు అయితే ఇస్తారు. ఇంకా బిగ్ సైజ్ prawns చెప్పాను కదండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అని. మేము కొంచెం ఫిషింగ్ హార్బర్కి దగ్గరలో ఉంటాం కాబట్టి కావలసినప్పుడల్లా వచ్చి కొంచెం కొంచెంగా అయితే కొనుక్కొని తీసుకెళ్తూ ఉంటామండి, ఫ్రెష్గా ఉంటాయని. ఈ రొయ్యలు చూసారా, ఇవైతే గోంగూర రొయ్యలు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటాయి. వాటి కాస్ట్ వచ్చేసరికి కేజీ త్రీ హండ్రెడ్ రూపీస్ అంటండి. ఇంకా వంజరం కాస్ట్ వచ్చేసి డ్రై ఫిష్లో అది హాఫ్ కేజీ ఫైవ్ హండ్రెడ్ అంటే కేజీ థౌజండ్ రూపీస్ అని చెప్పారండి, వెయ్యి రూపాయలు. దాన్ని మనం బార్గెనింగ్ చేస్తే మా అమ్మ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తానని అయితే మాకు చెప్పారు. మేము కూడా తీసుకున్నాం వన్ కేజీ. ఇంకపోతే ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి పట్టి సావర్లు, వీటిని పట్టి సావర్లు అంటారు. ఇవైతే కేజీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పారండి వాళ్ళు. ఇవే చేపలు మనం బయట కొనుక్కుంటే చాలా ప్రైస్ అయితే ఉంటాయి, కానీ మనకి హార్బర్లో అయితే మనకి రీజనబుల్ ప్రైస్తో అయితే దొరుకుతుందండి. చూసారు కదా, మా అమ్మ అక్కడ వన్ కేజీ నత్తలు అయితే వేస్తున్నారు, అవి త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు మా అమ్మ. Harbour ఎప్పుడు కూడా అండి చాలా ఎక్కువ మంది వచ్చి కొనుక్కుంటూ వెళ్తూ ఉంటారు. Harbour ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండదు, ఫుల్ రష్తో అయితే ఉంటుంది. ఇంకా సండే అయితే చెప్పనవసరం లేదు, సండే ఎక్కువగా రష్గా ఉంటుంది. ఇలా కూడా చేపలు కూడా ఆరబెడతారండి, ఎండు చేపల్ని. కానీ ఇలా ఆరబెట్టిన చేపల్లో మనకి మట్టి తగులుతూ ఉంటుంది. వీళ్ళు బోట్ల పైన కూడా ఆరబెట్టి ఉంచుతారండి. నేను ఒకసారి మీకు అది షార్ట్ తీసి చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.